Telangana తల్లి విగ్రహాన్ని తప్పుబడుతున్న బీఆర్ఎస్పై కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాజకీయం కోసం కవిత, కేటీఆర్ దిగజారి మాట్లాడుతున్నారని అన్నారు. తెలంగాణ తల్లి ఆవిష్కరణ జరిగి ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. తెలంగాణ తల్లికి మట్టి గాజులే ఉంటాయని, కనకపు ఆభరణాలు ఉండవని చెప్పారు. కవితది డబ్బులున్న సోపతి, అందుకే తెలంగాణ తల్లిలో బీదరికం కనిపిస్తోందన్నారు. కేసీఆర్ తెలంగాణ తల్లి విషయంలో అధికారికంగా జీవోలు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. సీఎంగా ఎవరిని కలవకుండా కేసీఆర్ సొంత రాజ్యాంగాన్ని అమలు చేశారని విమర్శించారు.
తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటే కేటీఆర్ గారు, కవిత గారు వారు మాట్లాడిన తీరు చూస్తే రాజకీయం కోసం వాళ్ళు ఎంతకైనా దిగజారుతారు అనడానికి ఇదే ప్రబలమైన సాక్ష్యం. తెలంగాణ తల్లిలో వాళ్లకు బీదతనం కనబడ్డది. తెలంగాణ తల్లి ఇంత బీదగా ఉంటుందా అని చెప్పి నిస్సిగ్గుగా వాళ్ళిద్దరూ మాట్లాడినారు. మొత్తం 4 కోట్ల తెలంగాణ ప్రజలల్లో మీరు గ్రామాలలో ఏ తల్లిని చూసినా కూడా నిన్న తెలంగాణ తల్లి ఆహార్యం ఏదైతే మనం చూసినామో అదే కనబడుతుంది. మట్టి పిసికే చేతులు, పనికిపోయే చేతులు, కొడవలి పట్టే చేతులు, గడ్డిబోపును మీద పెట్టుకొని నడిచే చేతులు, ఆ చేతులకు ఎక్కడ కూడా స్వర్ణ కంకణాలు ఉండవు, మట్టి గాజులే ఉంటాయి, వడ్డానాలు ఉండవు. శ్రమైక జీవన సౌందర్యానికి ప్రతిరూపమే నిన్న ఆవిష్కరింపబడ్డ తెలంగాణ తల్లి. తెలంగాణ తల్లిలో బీదరికం కనబడతా ఉంది. మొత్తం సబ్బండ వర్ణాలకు, దళిత బహుజనులకు ఈరోజు తెలంగాణ తల్లిలో తమ అమ్మని చూసుకుంటా ఉన్నారు. ఆత్మగౌరవంతో కూడిన శ్రామిక వనితను మొత్తం తెలంగాణ ప్రజలు చూసుకుంటా ఉన్నారు. చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ స్ఫూర్తితోటి తయారు చేయబడిన తెలంగాణ తల్లి. చాలామంది మేధావులు గతంలో దానికంటే ఇది మెరుగ్గా ఉంది, గతంలో తెలంగాణ తల్లిలో రాజస ముట్టిపడ్డది, ధనవంతురాల్లాగా ఉన్నది, దేవతలాగా ఉన్నది, కానీ ఇప్పుడు సామాన్య వనితలాగా, గృహిణిలాగా తెలంగాణలో ప్రతి ఇంట్లో కనబడే అమ్మలాగా ఉన్నది అని చెప్పి.